హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో ఖర్బూజాతోటి ఇంట్లోనే చక్కగా ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ఈ ఐస్ క్రీమ్ అనేది ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కర్బూజాని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక కర్బూజాని తీసుకొని దీన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కర్బూజాని మనం కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్నటువంటి సీడ్స్ అన్నిటిని కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ సీడ్స్ అన్నిటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా కర్బూజాలో ఉన్నటువంటి సీడ్స్ అనేవి విత్తనాలు మొత్తాన్ని తీసేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి గుజ్జుని ఒక స్పూన్తో కానీ ఈ విధంగా గుజ్జంతటిని కూడా ఒక సైడ్కి తీసేసుకోండి. ఈ విధంగా గుజ్జంతటిని కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఈ గుజ్జంతటిని కూడా ఈ మిక్సీలోకి వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం పల్పునంతా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనం ఇది మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోండి. ఒకసారి కర్బూజాని టేస్ట్ చూసి మరీ తీగ లేకపోతే 4 నుంచి 5 స్పూన్ల వరకు పంచదారని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక అరకప్పు వరకు క్రీమ్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. తర్వాత కాచి చల్లారబెట్టుకున్నటువంటి ఒక కప్ వరకు పాలని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఏ ఫ్లేవర్ అయినా సరే ఐస్ క్రీమ్ అనేది ఒక 3 స్కూప్స్ వరకు ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వీటన్నిటిని కూడా మనము యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఒకసారి మిక్సీ అంతా వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్ అనేది తీసేసుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నటువంటి క్రీమ్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ అయితే ఉంచుకోవాలి. ఇలా ఉంచేసుకొని మూత పెట్టేసుకొని ఈ విధంగా మూత అనేది పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో 8 నుంచి 10 గంటల వరకు ఉంచుకున్నామంటే మనకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మిగిలిపోయిన ప్యూరీని నేను ఈ విధంగా ఇట్లలో కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు టీ గ్లాస్లో కానీ ఏదైనా గిన్నెలో కానీ ఈ విధంగా పెట్టేసుకొని మూత కొంచెం టైట్గా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న వాటిని కూడా మనము 8 నుంచి 10 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా 8 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసామంటే మనకు చక్కగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 2-3 నిమిషాలు బయట పెట్టేసుకుని తర్వాత కనుక మనము తీసేసుకున్నామంటే మనకి ఐస్ క్రీమ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నేను ఐస్గా పెట్టుకున్నవి కూడా చాలా చక్కగా వచ్చేసాయి. టేస్ట్ అయితే మనం రెగ్యులర్గా తినే ఐస్ క్రీమ్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో హోమ్ మేడ్ కదండి, కొంచెం టేస్టీగా హెల్తీగా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఈ విధంగా ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.